నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మీకు వీడియోలో కనిపిస్తూ ఉన్న దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఆ పిల్లవాడికి నానవుతాడో తాత అవుతాడో తెలియదు, కానీ అతన్ని తీసుకొని వచ్చి ప్రేమగా అన్నం తీసుకొని వచ్చి తినిపిస్తూ ఉన్నాడు. ఒకవేళ తండ్రి అయితే కానీ తండ్రి అవుతాడో తాత అవుతాడో నాకు కూడా తెలియదు. నేను ఈ వీడియో చూసినప్పుడు నాకేమనిపించిందంటే, బిడ్డలు నల్లవాడ తెల్లవాడ, పుట్ట పొడుగా లావా లేకపోతే సన్న, వాళ్ళకు కాళ్ళు చేతులు ఉండాయా ఏముండాయా అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళ యొక్క బిడ్డలు ఎలా ఉన్నా సరే ఆ యొక్క బిడ్డలను అలా స్వీకరించి ఆయన తినిపిస్తూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు అయితే తిరిగినాయి అనమాట. అరే ఇంకా ఇటువంటి తల్లిదండ్రులు ఉండబట్టే కదా భూమి మీద ఇంకా మంచి అనేది బతికి ఉందని. కానీ కొంతమంది పిల్లలు ఏం చేస్తూ ఉన్నారంటే, పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత వాళ్ళను వదిలేస్తూ ఉంటే వాళ్ళు అనాథ శరణాలయంలోకి పోయి చేరుతూ ఉన్నారు. తల్లిదండ్రులను వదిలేసిన పిల్లలు ఉన్నారేమో కానీ పిల్లలను వదిలేసిన తల్లిదండ్రులు అయితే లేరు. నిజంగా ఆ పిల్లవాడు తినను తిన్ను అంటూ ఉన్నా కానీ ఒక ముద్ద తిను ఒక ముద్ద తినని చెప్పి ప్రేమగా తినిపిస్తూ ఉన్నాడు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అంత ఓపిగ్గా ఆ పిల్లవాడికి తినిపిస్తూ ఉన్న తాతకు పాదాభివందనాలు చేసుకుంటూ, ముందు తనకు కూడా తినకుండా నా యొక్క బిడ్డ కడుపు నిండితే చాలని చెప్పేసి క్యూ లైన్లో నిలబడి పెట్టించుకొని ఆ యొక్క బిడ్డకైతే కడుపు నింపుతూ ఉన్నాడు. నాకు ఈ దృశ్యం చూసినప్పుడు దేవాలయాలలో అన్నదానం పెడుతూ ఉంటే ఇంతకంటే పుణ్యం ఎక్కడ ఉంటుంది. నిజంగా అన్నదానం చేసిన వారికి నిజంగా హ్యాట్సాప్ అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క సంఘటన వచ్చేసి కడప రామాంజనేయపురం రిమ్స్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న సాయిబాబా గుడి ఏదైతే ఉందో ఆ యొక్క సాయిబాబా గుడిలో అయితే జరగడం జరిగింది. నిజంగా నాకైతే చాలా ఆనందం అనిపించింది, మళ్ళా బాధ అనిపించింది. దేవుడి ఆలయం ఉండి ఇంతమంది అన్నదానం తింటూ ఉన్నారంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ యొక్క సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళలా మీ కుటుంబం పైన, మీ యొక్క పిల్లలపైన, మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నదానం చేస్తూ ఉన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.